మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురు బ్రహ్మ శ్రీ మహాగణపతి నమః. సింహరాశి వారికి ఈ యొక్క నెల సెప్టెంబర్ నెలలో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా వ్యాపార పరంగా గత నెలతో పోల్చుకుంటే ఈ నెల సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఇంకా మంచి సానుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా కూడా ఇవ్వగలుగుతుంది. రాశిలో ఉండేటువంటి వారికి శుక్రుడు యోగకారకమైనటువంటి స్థానంలోకి ఉన్నాడు. ముఖ్యంగా ఫైనాన్షియల్ గా రొటేషన్ చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. జన్మరాశిలో ఉన్నటువంటి రవి, కేతువు, రాహు సప్తమంలో సంచారం చేస్తున్నాడు. ముఖ్యంగా ఆరోగ్యపరంగాను కొన్ని కోపపూరితమైనటువంటి నిర్ణయాలు, ఏదో ఒక చిన్న విషయం మీద కోపాన్ని పెంచుకొని మీరు అన్న మాటను పట్టుకొని మిమ్మల్ని ఎక్కువగా వేధించేటువంటి వారు కొంతమంది ఉంటారు. వారందరికీ మంచి గుణపాఠం చెప్పాలనుకుంటారు. ఈ నెలలో ఈ రాశిలో ఉండేటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. కుజుడు సానుకూలమైనటువంటి స్థితిలోకి రాబోతున్నటువంటి 16వ తారీఖున మారబోతున్నాడు. ఇక మారబోతున్నటువంటి కుజుడు యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. అది వృత్తిపరంగా వ్యాపార పరంగా సానుకూలంగా ఉంటుంది. ఫైనాన్షియల్ గా కొన్ని కన్స్టెంట్స్ అనేవి ఉంటాయి. ఖర్చు అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇరుగు పొరుగు సఖ్యతతో ఎవరితో ఏం మాట్లాడితే ఎటువంటి గొడవ వస్తుందా అర్థం కానటువంటి వ్యవహారంగా ఉంటుంది. స్థిరచరాస్తుల వ్యవహార విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఎక్కువగా భావిస్తారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి శుక్రుడు యోగకారకమైనటువంటి స్థానంలో ఉన్నాడు. కొంచెం ప్రశాంతతని, స్త్రీలతో సఖ్యతని ఇవ్వగలుగుతాడు. అనుకున్న సమయానికి వారితో మాటామంతి విషయం అనేది కొంచెం సానుకూలంగా ఉంటుంది. కొన్ని కష్టసాధ్యమైనటువంటి పనులలో ఇక స్త్రీలు కొంచెం సహాయకారకంగా ఉంటారు. రాశిలో ఉండేటువంటి వారు ఈ వైవాహిక జీవితంలో సత్సంబంధితమైన వ్యవహార విషయాల్లో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అనవసరమైనటువంటి తగాదాలకి జోలికి పోకుండా ఉండటం అనేది ముఖ్యమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. మరి అదేవిధంగా రిలేషన్షిప్స్, ప్రేమ సంబంధితమైన వ్యవహార విషయాల్లో కూడా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఈ రాశిలో ఉండేటువంటి వారు వృత్తిపరంగా వ్యాపారపరంగా సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి ఈ రాశిలో ఉండేటువంటి వారికి రాబోతున్నటువంటి 15వ తారీఖు నుంచి కొంచెం సానుకూలంగా ఉంటుంది. మీరు అనవసరమైనటువంటి అప్పులకి దూరంగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఎవరైనా సరే హామీ సంతకాలు అడిగినప్పటికీ కూడా, ఎందుకంటే కలికాలంలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తున్నట్లయితే ఎవరైనా సరే షూరిటీ సంతకాలకి వీటన్నిటికీ దూరంగా ఉండండి. కుటుంబ సంబంధ బాంధవ్యాల విషయంలో ఎక్కువగా జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పబడుతుంది. అందరినీ ఒక తాటి మీదకి తీసుకురావాలి, కుటుంబంలో ఉన్న వారందరినీ ఒక తాటి మీదకి తీసుకురావాలి అని చెప్పి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. మీరు చేసేటువంటి ప్రయత్నాలకి కొంచెం సానుకూలమైనటువంటి నిర్ణయం పోక పోక వస్తుంది అని చెప్పి గట్టిగా నమ్మగలుగుతారు. కానీ మీ యొక్క కోపాన్ని, మీరు చెప్పాలనుకున్నటువంటి విషయాన్ని క్లియర్గా చెప్పగలుగుతారు. కొంతమంది మనసుకు అది కష్టంగా అనిపించినప్పటికీ కూడా మీరు చెప్పాలనుకున్నటువంటి విషయాన్ని మనసులో ఏమీ దాచుకోకుండా చెప్తాను అనేటువంటి ఒక నిర్ణయంలోకి రాగలుగుతారు. ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్స్, స్థిరచరాస్తుల వ్యవహార విషయాల్లో జాగ్రత్తలు అనేది ముఖ్యంగా భావించడం జరుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి గురుబలం అనేది సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఆరోగ్యపరంగా కొన్ని చిక్కులు ఏర్పడినప్పటికీ కూడా రికవరీ అనేది సానుకూలంగా ఉంటుంది. దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన వ్యవహారాల్లో ముఖ్యంగా వచ్చేటప్పటికి ప్రయాణ సంబంధితమైన వ్యవహారాల్లో జాగ్రత్తలు అనేవి తీసుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తారు. రాశిలో ఉండేటువంటి వారికి అష్టమ శని ప్రభావం అనేది కొంచెం వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇస్తున్నది. ముఖ్యంగా ఖర్చు వ్యవహార విషయాల్లోనూ, జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన వ్యవహారాల్లోనూ జాగ్రత్తలు అనేవి ముఖ్యం. ముఖ్యంగా మాట్లాడే వ్యవహార విషయాల్లో జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. గురుబలం అనేది రాశిలో ఉండేటువంటి విద్యార్థులకి, విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఈ యొక్క రాబోతున్నటువంటి 16వ తారీఖు నుంచి సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. కోర్టు వ్యవహార సంబంధితమైన వ్యవహారాలు, మధ్యవర్తి పంచాయతీల విషయంలోనూ సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా చెప్పాలంటే కుజుడు యొక్క అత్యధికమైనటువంటి బిందువులతో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. కుజుడు ఈ రాశిలో ఉండేటువంటి వారికి తృతీయంలోకి మారబోతున్నాడు రాబోతున్నటువంటి 15వ తారీఖు. అది వృత్తిపరంగానూ అనుకూలంగా ఉంటుంది. వ్యాపార పరంగా రొటేషన్ మళ్ళీ తిరిగి గాడిలో పడటానికి కారకంగా ఉంటుంది. వ్యాపారంలో ఒక అడుగు మంచి మార్గంలోకి తీసుకెళ్ళటానికి, భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు కొనాలని చెప్పి మీరు చేసేటువంటి ప్రయత్నాలకి సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఏవైతే కోర్టు వ్యవహారాలు ఉన్నాయో వాటి గురించి ఒక మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పి అనుకుంటారు. లిటిగేషన్ వ్యవహారాలు, అదేవిధంగా వైవాహిక జీవితంలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలకి తీసుకోవటానికి మధ్యవర్తి పంచాయతీలు అనేవి పనికి వస్తాయని చెప్పి గట్టిగా మాట అనుకుంటారు. వాటి గురించి ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటారు. దాన్ని తీసుకున్నటువంటి నిర్ణయాల్లో ఒక అడుగు ముందుకు వెళ్తారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి కుజుడి యొక్క సానుకూలమైనటువంటి స్థితి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు 16వ తారీఖు నుంచి సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. జన్మరాశిలో ఉన్నటువంటి రవి ధనస్థానంలోకి మారబోతున్నాడు 16వ తారీఖు నుండి. ఇది కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలతో పాటు ఇరుగు పొరుగు సఖ్యతల విషయంలో మటుకు ఈ రాశిలో ఉండేటువంటి వారు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. అన్ని విషయాలు బోలాతరంగా అందరితో పంచుకున్నప్పుడు ఎవరో మీ గురించి వెళ్ళి మీ వెనకాల ఉన్న ఉన్నతాధికారులకు చెప్పడం, ఆ యొక్క ప్రభావాన్ని మీరు భరించాల్సినటువంటి పరిస్థితి అనేది గోచరిస్తూ ఉన్నది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ప్రేమ సంబంధితమైన వ్యవహారాలు, జీవిత భాగస్వామితో సత్సంబంధ వ్యవహార విషయాల్లో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా రాబోతున్నటువంటి ఈ యొక్క సెప్టెంబర్ 7వ తారీఖున జరుగుతున్నటువంటి చంద్రగ్రహణం అనేది సప్తమంలో జరుగుతున్నది. సప్తమంలో జరుగుతున్నప్పుడు అది పూర్ణ చంద్రగ్రహణం, పూర్తి చంద్రగ్రహణం, బ్లడ్ మూన్ అనేటువంటి కలర్, అంటే చుట్టూ ఎప్పుడైతే చంద్రగ్రహణం జరుగుతున్నదో ఆ యొక్క చంద్రగ్రహణం అనేది పూర్తిగా ఎర్రగా మారబోతున్నది. ఈ యొక్క ప్రభావం అనేది సప్తమంలో జరుగుతున్నప్పుడు రిలేషన్షిప్స్ మీద ఎక్కువగా ఉంటుంది. అంటే వైవాహిక జీవితంలోనూ ప్రేమ సంబంధితమైన వ్యవహార విషయాల్లోనూ కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి అదేవిధంగా ట్రాన్స్ఫర్స్ రిలేటెడ్ ఇష్యూస్ లోను, ప్రయాణ సంబంధితమైన వ్యవహార విషయాల్లోనూ, బంధాలు అనుబంధాల విషయంలోనూ ఈ యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది రాశిలో ఉండేటువంటి వారికి. కాబట్టి ఈ విషయంలో నిర్ణయం తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. అదేవిధంగా దానాల గురించి మనం మాట్లాడినట్లయితే ఈ రాశిలో ఉండేటువంటి వారు ఈ యొక్క చంద్రగ్రహణ ముగించుకున్న తర్వాత అయినా సరే ఆ నియమాలు పాటిస్తూ, మరి అదేవిధంగా నిర్ణయాల విషయానికి వచ్చేటప్పటికి ముఖ్యంగా దుర్గాదేవి దేవాలయానికి వెళ్ళి అక్కడ ఈ రాశిలో ఉండేటువంటి వారు కుంకుమార్చన చేసుకోండి. కుంకుమార్చన చేసుకొని ఆ కుంకుమని 15 రోజుల పాటు కంపల్సరీగా పెట్టుకోండి. ఎందుకంటే ఈ యొక్క చంద్రగ్రహణ ప్రభావం అనేది 15 రోజుల పాటు ఉంటుంది. చంద్రగ్రహణం అనేది పౌర్ణమి రోజు, శుద్ధ పౌర్ణమి రోజు జరుగుతున్నది. మనకు చంద్రగ్రహణాలు రాహుగ్రస్త చంద్రగ్రహణం 15 రోజుల పాటు దీని యొక్క ప్రభావం ఉంటుంది. అండ్ అమావాస్యకి ఇది కంప్లీట్ అయిపోతుంది. అమావాస్య నుంచి మళ్ళీ కొత్త చంద్రుడు ఉద్భవిస్తాడు. ఆ యొక్క కొత్త చంద్రుడు ఉద్భవించినప్పుడు దాని యొక్క ప్రభావం అనేది పరిసమాప్తి అవడానికి కారకంగా ఉంటుంది. ఈ యొక్క పరిసమాప్తి అయిన తర్వాత ఈ రాశిలో ఉండేటువంటి వారికి మళ్ళీ సానుకూలంగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు దీంతో పాటు ఇంకా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటే ముఖ్యంగా ఆరోగ్యపరంగా అనుకూలత కోసం వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోవటం అనేది ముఖ్యమైనటువంటి సూచన. అదేవిధంగా కుజగ్రహ మంత్ర జపం చేసుకోండి, కంపల్సరీగా ఇది చేసుకోండి 16, 15వ తారీఖు వరకు. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించటం, సింధూరాన్ని సమర్పించటం, సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించటం అనేది సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. స్వస్తి.